కడప ప్రజలందరికీ అందుబాటులో మనం ఒక సెలూమ్ ఇక్కడ అనీక్ సెలవు ఈ ఫ్రాంచైజ్ పేరు అనూక్ అనీక్ ఇది సిక్స్టీ ఫిఫ్త్ బ్రాంచ్ ఇక్కడ మన కడపలో కడపలో ఫస్ట్ బ్రాంచ్ టోటల్ మీద సిక్స్టీ ఫిఫ్త్ బ్రాంచ్ ఇది స్టేట్లో సిక్స్టీ ఫిఫ్త్ ఫిఫ్త్ బ్రాంచ్ టోటల్ సౌత్ ఇండియాలో దీని ఒక ఫ్రాంచైజెస్ ఏపీలో ఉన్నాయి కర్ణాటకలో ఉన్నాయి తెలంగాణలో ఉన్నాయి తమిళనాడులో ఉన్నాయి సెవెంటీ ప్లస్ అవుట్లెట్స్ ఉన్నాయి వీళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం వస్తుంది ఇది సిక్స్టీ ఫిఫ్త్ బ్రాంచ్ ఈరోజు ఓపెన్ అవుతుంది ఇంకా ఫ్రాంచెస్ కూడా ఓపెన్ అవుతున్నాయి కడప లగ్జరీ లగ్జరీ వ్యూ ఇవ్వాలని చెప్పేసి టోటల్ అందరూ జనాలకు అందరికీ చిన్నలే పెద్దలే లేడీస్ జెంట్స్ టోటల్ అందరికీ కూడా అన్ని సర్వీసెస్కి యూనిసెక్స్ సెలూన్ ఇది ఉంది టోటల్ ఇక్కడ ట్యాటో అవైలబుల్ ఉంది సెలూన్ ఫేషియల్స్ బ్రైడల్ మేకప్స్ అవైలబుల్ ఉన్నాయి ఫీమేల్స్కి ఇండోర్ అవుట్డోర్ మేకప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి హైడ్రోఫేషియల్ ఫెసిలిటీ కూడా ఇక్కడ అవైలబుల్ చేశాం యాక్చువల్గా ఫేషియల్ బయట ఛార్జ్ చేస్తుంటే మేము త్రీ త్రిబుల్ బిలియన్ కే పెట్టాం ఫేషియల్ ప్లస్ టాటూస్ కూడా అవైలబుల్ ఉంది టాటూస్ పర్ ఇంచ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అతి తక్కువ కాస్ట్ లో కడప డిస్టిక్ లో ఎక్కడ ఈ కాస్ట్ ఉండదు అంత తక్కువ కాస్ట్లో టాటూ కూడా ఇవ్వడం జరిగింది సో కడప ప్రజలందరికీ అందుబాటులో కడప ప్రజలు సహకరించి మీకు అందరూ సహకారం కావాలని చెప్పి ఆశిస్తున్నాను మీరు అందరూ సపోర్ట్ చేస్తే మాకందరూ చాలా హ్యాపీగా ఉంటాం ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి అఫోర్డబుల్ ప్రైజెస్ ఎమ్మెల్యే మేడం మాదిరి మేడం కూడా వచ్చారు ఇప్పుడే వచ్చి రిఫండ్ కట్ చేసి వెళ్ళారు సో మేడం మేడం చాలా సంతోషంగా వ్యక్తం చేశారు ఆ సెలూన్ చూసి కూడా సో అందరూ ప్రజలు ప్లీజ్ కమ్ అండ్ చూసి ఎంజాయ్ చేయండి మా సెలూన్ డిస్కౌంట్స్ కూడా చాలా డిస్కౌంట్స్ అవైలబుల్గా ఉన్నాయి మంచి డిస్కౌంట్స్ ఆఫర్స్ కూడా ఉన్నాయి కోంకో ఆఫర్స్ కూడా ఉన్నాయి సో అందరికీ చిన్న పెద్ద అని లేకుండా అందరికీ మంచి ప్రొఫెషనల్ మా దగ్గర ప్రొఫెషనల్ వర్కర్స్ ఉన్నారు అందరూ సర్టిఫైడ్ వర్కర్స్ ఉన్నారు అందరూ సో వాళ్ళతోనే మనం ఇక్కడ సీర్వం పనిచేస్తాం అందరికీ ధన్యవాదాలు మేడంకు వచ్చినందుకు మాధవి మేడం గారి చాలా చాలా ధన్యవాదాలు